आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ తెలంగాణ ఎవరి గురించి చెప్తే అవసరం లేదు ఎవరి గురించి చెప్తే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిట్టాను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం దేవర్ ఆల్వేస్ వి ఆర్ ఫైటర్స్ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ వి విర్ ఆల్వేస్ టాప్ బై సెండింగ్ అస్ టు జైల్ ఇల్లీగలీ దే ఓన్లీ మేడ్ పిఆర్ఎస్ అండ్ కేసీఆర్ టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్ చూశాను కానీ పర్సనల్ గా